హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ నమ్మక్ పారా బేకరీ స్టైల్లో మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకుందాం. ఈ నమ్మక్ పారా అనేది ఈవినింగ్ టీ టైంలో చాలా బాగుంటుంది. స్కూల్ నుంచి రాగానే మీ పిల్లలకి ఇస్తే స్నాక్స్ లాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక కప్పు మైదాని తీసుకోవాలి. ఒక స్పూన్ వామును కూడా వేసుకుందాము. వామ్ అనేది ఇలా అరచేతిలో వేసుకొని ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. మీ రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేయాలి. ఒక స్పూన్ వరకు ఉప్మా రవ్వని వేసుకుందాం. మొత్తాన్ని ఒకసారి కలపాలండి. కలిపాం కదా, ఇప్పుడు అదే స్పూన్తో ఒక స్పూన్ ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ మొత్తాన్ని ఈ పిండికి బాగా పట్టించాలి. ఇలా పట్టుకుంటే ముద్దలాగా రావాలండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా కలుపుకుందాం. పిండి అనేది ఎంత బాగా కలిపితే ఈ నమ్మక్ పారా అనేది అంత క్రిస్పీగా వస్తుంది. ఇలా ఒక బౌల్ పెట్టి 10 మినిట్స్ పాటు రెస్ట్ ఇద్దాం. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూసారా, బాగా నానిపోయి సాఫ్ట్గా తయారయ్యింది. ఇప్పుడు మనం ఈ పిండిని బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. ఇలాంటివి నాకు 4 బాల్స్ వచ్చాయండి. చపాతీ పీట తీసుకొని పొడి పిండి చల్లుకుంటూ దీన్ని ఇప్పుడు చపాతీ రోలర్తో చపాతీలాగా రోల్ చేసుకుందాం. రోల్ చేసాం కదా, ఇప్పుడు మీరు మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తున్నాను. ఇలా కట్ చేసుకొని ఇలా రోల్ చేసుకుంటే పర్ఫెక్ట్ షేప్లో ఇలా వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలానే మొత్తాన్ని రెడీ చేసుకున్నాం. మీరు ఖజూర్ షేప్లో అయినా వేసుకోవచ్చు, స్క్వేర్ షేప్లో అయినా వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న వాటిని వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. కలర్ అనేది ఇలా రావాలి. ఇలా వస్తే సరిపోతుంది. ఇలాంటి ప్లేట్లో వేసేసుకుందాం. మొత్తాన్ని అలాగే ఫ్రై చేసేసుకుందాం. నమ్మక్ పారా అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే నమ్మక్ పారా రెసిపీ రెడీ అండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. ఈ నమ్మక్ పారాని టీ తాగుతూ ఈవినింగ్ టైంలో ఎంజాయ్ చేస్తూ తినచ్చు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.